Mass TV news కి స్వాగతం. జేసీ ప్రభాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, నెల రోజుల్లో అన్నీ సెట్ అవుతాయి, ఆ తర్వాత నా మున్సిపల్ చైర్మన్ పదవికి రాజీనామా చేస్తా, ఒక్కొక్కరిగా నా కౌన్సిలర్ని మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ చేస్తా అని మాట ఇచ్చాను. ఆ మాట నెరవేరుస్తా. మళ్లీ తాడిపత్రిలో అభివృద్ధి ఏంటో చూపించి జేసీ మార్క్ ఏంటో చూపిస్తా అన్నారు.
ప్రజానీకానికి నమస్కారం. నేను మున్సిపల్ చైర్మన్ అయ్యేటప్పుడు ఒక మాట ఇచ్చినాను. నేను మళ్ళీ నేను చైర్మన్గా రిజైన్ చేసి ప్రతి ఒక్కరిని చైర్మన్, వైస్ చైర్మన్ చేస్తానని మాట ఇచ్చినాను. ఇన్ని రోజుల తర్వాత ఈరోజు తెలుగుదేశము, బీజేపీ, పవన్ కళ్యాణ్ గారు జనసేన పవర్లోకి వచ్చినాయి కాబట్టి మాకు గవర్నమెంట్లో ఎలాంటి అవకతవకలు ఉండవు కాబట్టి ఒక నెల లోపల గవర్నమెంట్ అక్కడ సెట్ అయిపోతానే నెల లోపల రిజైన్ చేసి నా చైర్మన్ పదవికి రిజైన్ చేసి మా కౌన్సిలర్లని ఒక్కొక్కరిని చైర్మన్, వైస్ చైర్మన్ చేస్తానని ఆ రోజు మాట ఇచ్చినాను. దానికి కట్టుబడి ఉండే ఒక నెల లోపల నా చైర్మన్ పదవికి రాజీనామా చేస్తాను. ఎందుకంటే మాట తప్పకూడదు కాబట్టి తప్పకుండా చేస్తా. అలానే ఈ ఐదేళ్ళు కుంటుపడిన మున్సిపాలిటీ ఆంధ్ర తాడిపత్రిని మళ్ళీ తప్పకుండా అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని కోరుకుంటూ, ఎందుకంటే ఎక్కువ స్టేట్మెంట్ ఇవ్వకూడదు, మళ్ళీ కోర్టు ఇది ఉంది కాబట్టి నేను ఇంతవరకు స్టేట్మెంట్ ఇస్తాను. దాని తర్వాత తాడిపత్రి వచ్చిన తర్వాత చాలా మాట్లాడాలో మాట్లాడతాను. అందరికీ ధన్యవాదాలు.